మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక సంచలనం బయటకు అయితే రావడం జరిగింది. తప్పుడు పత్రాలతో భూమి కబ్జా చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నకిలీ పత్రాలు సృష్టించి వైకాపా నాయకులు తమ భూమిని ఆక్రమించారని మంగళగిరి తెదేపా కేంద్ర కార్యాలయంలో మనకి ప్రజావేదికలో ఏలూరు జిల్లా పి రాజవరానికి చెందిన రామలక్ష్మి ఫిర్యాదు చేశారు. పని మీద ఊరెళితే ఇంట్లో దొంగలు పడి బంగారు వెండి నగలు దోచుకెళ్లారని, దీనిపై పోలీసులు ఫిర్యాదు చేస్తే తక్కువ అంటే పోయినట్లు తమ చేత బలవంతంగా రాయించారని ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన వాసంతి వాపోయారు. వివిధ సమస్యలతో వచ్చిన బాలింతల నుంచి పురపాలక శాఖ మంత్రి Narayana, seeds development corporation chairman Manne Subbareddy వినతులు ఫిర్యాదులు స్వీకరించారు. తనకు వారసత్వంగా వచ్చిన భూమి వివరాలు ఆన్లైన్లో వేరొకరి పేరుతో ఉన్నాయని వాటిని సరిచేయాలని పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలికి చెందిన తుమ్మలపల్లి రాజేష్ వినతి పత్రం అందజేశారు. తండ్రి నుంచి వారసత్వంగా రావాల్సిన ఆస్తిని ఇప్పించాలని పశ్చిమ గోదావరి జిల్లా నీలాద్రిపురానికి చెందిన వెంకటలక్ష్మి వినతిపత్రం అందించారు. సత్తెనపల్లి ఓ విద్యాసంస్థలోకి శ్రీనివాసరావు అనే వ్యక్తి తన మనుషులతో అక్రమంగా ప్రవేశించి కంప్యూటర్ల రికార్డులు స్వాధీనం చేసుకున్నారని, ఫర్నిచర్, సీసీ కెమెరాలు పగలగొట్టారని అన్నారు. సో ఇలాగా అనేక అయితే రావడం జరిగింది. అయితే మొత్తంగా ముఖ్యంగా తప్పుడు పత్రాలతో భూములు అయితే కబ్జా అయితే చేయడం అయితే జరిగిందనమాట గతంలోని. సో దీన్ని బట్టి మనకు అదే తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.